నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఆర్థిక విషయాల్లో కొన్ని చికాకులను ఎదుర్కొంటుంటారు. వస్తువుల కొనుగోలు విషయంలో నాణ్యతా ప్రమాణాలను పాటించే ప్రయత్నాలు చేస్తుండాలి. నాణ్యతను కూడా మీరు పరిశీలన చేస్తుండాలి. ఆర్థిక విషయాల్లో తొందరపడకూడదు. అనారోగ్య సంబంధమైనటువంటి భావనలు ఏర్పడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కాశీ విశ్వనాథ స్వామివారు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో స్వామివారికి అర్చన నిర్వహించడం, విశ్వనాథ అష్టకమును పారాయణం చేయటం మంచిది. వృషభ రాశి వారు వృత్తి ఉద్యోగపరంగా కొన్ని రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. అలాగే పెద్దవారి యొక్క విషయంలో మాటలు పడకుండా జాగ్రత్త పడుతూ ఉండండి. అనవసరమైనటువంటి మధ్యవర్తిత్వాలు నెరవేర్చకూడదు. వివిధ రూపాల్లో మేనేజ్మెంట్తో జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవీ ఖడ్గమాలా స్తోత్రమును పారాయణం చేయాలి. మిథున రాశి వారు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. సకాలంలో ధనాన్ని సంపాదించుకోగలుగుతారు. అలాగే పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేయగలుగుతారు. వైద్యపరమైనటువంటి ఖర్చులు పెరగకుండా జాగ్రత్త పడాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించాలి. కర్కాటక రాశి వారు సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. రాజకీయపరమైనటువంటి వివిధ పనులను జాగ్రత్తగా పూర్తి చేస్తూ ఉండాలి. విలువైనటువంటి కార్యక్రమాల్లో రహస్యంగా వ్యవహరించే ప్రయత్నం చేయండి. పెట్టుబడుల విషయాల్లో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి భుజంగ స్తోత్రమును పారాయణం చేయాలి. సింహరాశి వాళ్లకు షేర్ మార్కెట్ వ్యవహారిక విషయాల్లో, వాటికి సంబంధించినటువంటి లావాదేవీల విషయంలో కొన్ని రకాల ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రత్యర్థులు మిమ్మల్ని ఒత్తిడికి, ఇబ్బందులకు గురి చేస్తుంటారు. న్యాయ వివాదాల కారణంగా కొన్ని రకాల సమస్యలు ఉత్పన్నమవుతుంటాయి. జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గోసేవ చేసుకోవటం, స్వామివారికి అర్చన నిర్వహించటం మంచిది.
కన్యారాశి వాళ్లకు వృత్తి వ్యాపారాల్లో కొన్ని రకాల ఆటంకాలు ఇబ్బంది పెడుతుంటాయి. ఉద్యోగ విషయంలో స్నేహితులతో ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. వైద్యపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండండి. ఆహార విహారాదుల్లో నాణ్యతా ప్రమాణాలను పాటించాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ ధన్వంతరి స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. తులారాశి వారు కుటుంబ అవసరాల కోసం ఎక్కువగా ధనాన్ని ఖర్చు చేసే ప్రయత్నాలు ఉంటాయి. విద్యార్థులు ఆశించినటువంటి లక్ష్యాలకు చేరుకోగలుగుతారు. పిల్లల యొక్క సమస్యలు పెరగకుండా తల్లిదండ్రులు జాగ్రత్త పడుతూ ఉండాలి. పెట్టుబడిదారీ విధానంలో తొందరపడకుండా నిదానంగా జాగ్రత్తలుగా నిర్ణయాలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీ రామరక్షా స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. వృశ్చిక రాశి వారు కుటుంబ సభ్యులతో పలు ముఖ్యమైనటువంటి విషయాలు చర్చిస్తుంటారు. కొంతమంది వైఖరి మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటుంది. భూములు, వాహనాల కొనుగోలుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. క్రయ విక్రయాలలో సమస్యలు కొన్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. వ్యాపార కార్యక్రమాల్లో తొందరపడకుండా లక్ష్యాలను మాత్రమే మీరు దృష్టిలో ఉంచుకోవాలి. వివిధ రూపాల్లో అనారోగ్య సంబంధమైనటువంటి సమస్యలు తగ్గిపోతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి దండకమును పారాయణం చేయండి. ధనుసు రాశి వారు వాహనాలు నడిపే సందర్భంలో జాగ్రత్తగా ఉండాలి, తొందరపడకూడదు. అలాగే ఒప్పందాలు కుదుర్చుకునే సందర్భంలో పత్రాలను సరిగ్గా సిద్ధం చేసుకుంటూ ఉండాలి. కొన్ని రకాల పొరపాట్లు జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. బ్యాంకు సంబంధమైనటువంటి లావాదేవీల విషయంలో వివిధ రూపాల్లో సమస్యలు పెరగకుండా జాగ్రత్తగా ఉండటం మంచిది. సమాచారాలు కొన్ని ఆందోళనకు గురి చేస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివపంచాక్షరి జపం చేసుకోవటం మంచిది. మకర రాశి వారు ఆర్థిక లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండండి. పలు రకాల సంచలనాలతో పలు రకాల సమాచారాలు ఒత్తిడికి గురి చేస్తూ ఉంటాయి. ధనం విషయంలో కొన్ని రకాల మొహమాటాలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. విలాసాల ఖర్చులు పెరగకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చనతో కూడిన అర్చన నిర్వహించండి.
కుంభరాశి వారు వ్యక్తిగతమైనటువంటి సౌకర్యాలను పెంపొందించుకునే ప్రయత్నం చేస్తుంటారు. ప్రయత్నపూర్వకమైనటువంటి లోపాలు లేకుండా జాగ్రత్త పడండి. మీ ఆలోచనలు కలిసి వస్తాయి. కుటుంబ విషయాలు సంతోషంగా ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజ చేయటం, అష్టాదశ శక్తిపీఠ స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. మీనరాశి వారు దూర ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో లక్ష్యాలకు చేరుకునే ప్రయత్నాలుంటాయి. సినిమా, రాజకీయపరమైనటువంటి అంశాల్లో కొంత సంయమనం పాటించటం మంచిది. ఉన్నత చదువుల కోసం చేసే ప్రయత్నాల్లో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ యోగ నారసింహస్వామివారు. మీరు చేయవలసిన పూజ నృసింహస్వామి వారి కరావలంబ స్తోత్రమును పారాయణ చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.